హాయ్ అండి, కొర్రలతో పులవ రైస్ అయితే చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ కొర్రలు, రెండు గ్లాసులు వాటర్ పోసి తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, ఒక స్టారు, అట్లానే ఎండు కొబ్బరి, జీలకర్ర, సాజీరా, ఎండు టమాటో, ఎండుమిర్చి వేసుకున్నాను. లవంగ యాలుక్కాయ అనేది నేను దీంట్లో వేసుకోలేదు, మిక్సీ జార్లో వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అది వేయించినవి ఉన్నాయని నేను అలా చేశాను. మీరు అన్నీ కూడా గరం మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. ఇదే కుక్కర్లో కొద్దిగా ఆయిలు, నెయ్యి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా పొడి చేసుకోవాలి. ఆ పొడి అనేది ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. మంచిగా టేస్ట్గా ఘాటుగా ఉంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఉల్లిగడ్డ అంతా బ్రౌన్ కలర్ అయ్యాక ఒక పావు కిలో వరకు చికెన్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మనకి మిక్సీ పట్టుకున్నది ఆ పొడి అంతా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఘాటుగా తినాలనుకుంటే రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కాస్త చికెన్ అనేది కుక్ అయ్యే వరకు మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది చికెను. తర్వాత మనకి ఈ కొర్రలు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కుక్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మ చెక్క వేసుకున్నాను జ్యూసు, కొద్దిగా రాలుప్పు కొర్రల కోసము. ఆల్రెడీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చిటికెడు అంత వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర పుదీనా వేసి హైలో పెట్టేసి స్టవ్ రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీగా చాలా బాగుంటుంది. కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టి అట్లానే ఉంచినట్లయితే అది మనం తినే టైంకి పొడి పొడిగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, కుక్కర్లో గాలంతా వెళ్ళాక ఇలా ఓపెన్ చేసి ఇలా మొత్తం కలిపేసి ఒకసారి మూత పెట్టి తినేటప్పుడు టేస్ట్. హాయ్ అండి, సొరకాయ పెసరపప్పు కర్రీ వండుకుందాము. ఇదైతే మన పెరట్లో ఉందేనండి. ఒక రెండు కాయలు అయితే వచ్చాయి. మా పక్కింటి వాళ్ళకి ఒకటి ఇచ్చాను, నేను ఒకటి వండాను. లేతగా చాలా బాగుంది. లేతగా ఉన్న వల్ల లోపల గింజలు కూడా ఏమీ తీసుకోలేదు, అట్లానే కట్ చేసి చక్కగా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పాలు పోసి వండుతారు, అలా అయినా బాగుంటుంది. నాకు చాలా పాదుకి అన్ని కాయలు కూడా మురిగిపోతున్నాయండి, రెడ్గా అయిపోయి రాలిపోతున్నాయి. పాదుకి నీళ్ళు ఎక్కువైనాయి అనుకుంటే నీళ్ళు పోయకపోతే ఓడిపోతుంది, ఏంటో అర్థం కావట్లేదు. రెండు కాయలు అయితే వచ్చాయి. ఒకటి నేను వండేసాను, ఒకటి మా పక్కింటి వాళ్ళకి ఇచ్చాను కదా. వాళ్ళ పెరట్లో ఏది కాసినా నాకు ఇస్తూ ఉంటారు.
ఇగోండి ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర. నేను ఎక్కువగా కొబ్బరి నూనె అయితే యూజ్ చేస్తాను వంటలకి. కొబ్బరి నూనె, అట్లానే సన్ఫ్లవరు, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, మనకి అన్నీ మిక్స్డ్, పల్లి నూనె కూడా మిక్స్డ్, నాలుగు ఆయిల్ మిక్స్డ్ అయితే తెచ్చుకున్నాను. మనకి అన్నీ పట్టేయమంటే పట్టిచ్చేస్తారు. అన్నీ రెండు రెండు కిలోలు తీసుకున్నాం అనుకోండి, పట్టేసి ఇచ్చేస్తారు గానుకి. నేను నెత్తి కొబ్బరి నూనె పట్టించడానికి వెళ్ళేటప్పుడు వంటకి పూజ ఆయిల్కి కూడా తెచ్చుకుంటాను అక్కడనే. బయట ఏ ఆయిల్ కొననండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న సొరకాయ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. బాగా కలిపేసుకొని ఒక కప్పుడు వరకు పెసరపప్పు కడిగేసి నానబెట్టుకున్నాను. మనకి ఉల్లిగడ్డ సొరకాయ తరిగేలోపు నానిపోతుంది, పెద్ద టైం అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. పెసరపప్పు అనేది ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి ఓ రెండు టమాటాలు వేసుకున్నాను సన్నగా తరిగి. ఒకప్పుడు వాటర్ పోసి మూత పెట్టి కాసేపు ఉడికిన తర్వాత మనం కారము, మసాలా, రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్ అయినా చపాతీ అయినా బాగుంటుందండి. అలాగే పాలు పోసి కూడా వండుకోవచ్చు. సొరకాయ పాలు కూడా చాలా బాగుంటుంది. నేను వండాను ఆల్రెడీ, ఆ వీడియో ఉంది. ఎవరికి ఎలా నచ్చితే అలా వండుకోవచ్చు. దీంట్లో కూడా మనకి పొడి కారం వేయకుండా పచ్చికారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా చాలామంది కోల్డ్ అవుద్ది అని ఒక అపోహ ఉంటుంది, సొరకాయ తింటే కోల్డ్ అవుద్ది అని. అలాంటప్పుడు మిరియాల పొడి, శొంఠి పొడి వేసుకుంటే ఎవరికి కోల్డ్ అనేది అవ్వదు. కొద్దిగా రాలుప్పు, కారము, గరం మసాలా వేసాను. కాసేపు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత దగ్గరగా అయిన తర్వాత మనకి పెసరపప్పు అనేది కనిపిస్తుంది, ఉడికింది ఉడకంది. మెత్తగా అయిపోయిన తర్వాత చక్కగా దగ్గరగా వచ్చే వరకు ఆయిల్లో పెట్టేసి వండేసుకుంటే అయిపోద్ది. స్టవ్ మీడియంలో పెట్టాలి ఉడికేటప్పుడు. లాస్ట్లో ఆయిల్లో పెట్టేసి కాస్త దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే రైస్లోకి చేసాను.